అందులో ఉంటారు, ఇక్కడే ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలా మన కరీంనగర్ నుండి చాలా మంది సాహిత్యవేత్తలు ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు సాయంకాలము లేకపోతే ఆదివారం రోజు నిర్వహించుకుంటూ ఉంటాం. పిల్లలు వచ్చే అవకాశం తక్కువ ఉంటాయి. నేను చాలా సందర్భాలు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను. మళ్ళీ ఒకసారి వీలైతే ఇదే కార్యక్రమాన్ని పిల్లల ముందు నిర్వహించినట్లయితే నెక్స్ట్ తరానికి వెళ్తుంది. మన తరంలో అది సమస్య దానికి ఉపయోగం లేదనేది భావన నా యొక్క. పిల్లల ముందు కార్యక్రమం నిర్వహించినప్పుడు 10 గంటల నుంచి 12 గంటల వరకు, అంటే మళ్ళీ లంచ్ టైం అయితే వాళ్ళు ఆగరు, ముందు తర్వాత అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఆ సమయాన్ని మనం చేసుకుని మన సాహితీవేత్తలందరూ కూడా కొన్ని సందర్భాలు చేస్తున్నారు, చేయాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆలోచన ఏంటంటే సండే అయితేనే అందరూ రావడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా ఉద్యోగ ధర్మాలు అన్నీ ఉంటాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. అది వాస్తవమే. కానీ దాన్ని ఎలా సమన్వయపరిస్తే బాగుంటుందని చెప్పేసి నేను ప్రతిసారి కోరుకుంటూ ఉంటాను. పిల్లల ముందు ఇలాంటి కార్యక్రమాలు చేసినట్టయితే ఈ ధర్మం అంటే నేను చూశాను, మన గరికపాటి రాసినటువంటి సందేశం చూసినట్టయితే సందేశం దేశం అని చెప్పేసి అన్నాడు. దేశం కావాలంటే ఏం లేదు, సందేశం వచ్చి సందేశం అని చెప్పేశారు. అంటే
ఏ తీసేస్తే శంనో ఇంద్ర శంనో వర్ణ.
కాబట్టి అంటే ఇలాంటి పదాలు, పదజాలాలు ఉపయోగము, భాషా ప్రయోగము, తర్వాత దేశభక్తి పట్ల అనురాగం మనకి కలగాలంటే పిల్లలకి మనకు ప్రేరణ చేయగలిగే కార్యక్రమం వాళ్ళ ముందు చేస్తే బాగుంటుంది.
తప్పకుండా అండి, తప్పకుండా పిల్లల దగ్గరికి పోతాం, పిల్లల దగ్గరనే నిర్వహించుకుంటాం. మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి మన గౌరవ అతిథి వారు ఆ డాక్టర్ గారి స్ఫూర్తితో, డాక్టర్ జీ స్ఫూర్తితో ఈ డాక్టర్ గారు ఈ సమాజ సేవలో అంకితం అవుతూ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని నయం చేస్తూ ముందుకెళ్తున్నటువంటి వారు, వారిని వారి సందేశాన్ని అందించాలి. భీమనాథుని శంకర్ గారు మీరే.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు శ్రీ గాజుల రవీందర్ గారు, ముఖ్య అతిథి డాక్టర్ చామర్తి ఉమామహేశ్వరరావు గారు, చిలుకమారి ప్రొఫెసర్ చిలుకమారి సంజీవ్ గారు, కేశవరెడ్డి సంస్థల అధిపతి నాగిరెడ్డి కేశవరెడ్డి గారు, భగవతి సంస్థ అధిపతి రమణారావు గారు, మరియు నంది శ్రీనివాస్ గారు, ముఖ్యమంత్రి శ్రీనివాస్ గారు, తర్వాత పద్మశ్రీ. ముఖ్యంగా ఈరోజు మన కృతికర్త, మన కథానాయకుడు శ్రీ పాక రాజమౌళి గారికి అందరికీ నా నమస్కారాలు. ఇచ్చేసినటువంటి సభలో చాలామంది కవివర్యులు ఉన్నారు. వాళ్ళందరికీ మాటలు సోదరులందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అయితే ఇప్పుడు నేను సమయం తీసుకోకుండా చాలా చాలా అయింది. ముఖ్యంగా నేనేం పండితుని కాదు, పాండిత్యంలో అంతగా ప్రవేశం లేదు. అయినా కొంత సాహిత్యంలో అప్పుడంతా కొద్దిగా ప్రవేశం ఉన్న కారణంగా నాకు కూడా చాలా అభిమానంతో మరి కార్యక్రమంలో అన్నమాట రావడం తర్వాత మరి నన్ను ఈ భావతరంగాలు అనేటువంటి గ్రంథాన్ని, కావ్య సంపుటిని, ఖండకావ్యాన్ని ఆవిష్కరణ చేయమని చెప్పి మరి జాతీయ సాహిత్య పరిషత్తు కరీంనగర్ మరియు పాక రాజమౌళి గారు కోరగానే మరి నేను ఇటువంటి చక్కటి అవకాశాన్ని అందుకున్నటువంటి ఆత్మీయంగా భావిస్తూ వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పాక రాజమౌళి గారు మాకు గురువు అయ్యారు. నేను శిశు మందిర్లో చదువుకోకున్నా, మా పిల్లలందరూ శిశు మందిర్లో చదువుకున్నారు. భీమనాథుని రమేష్ అని ఆర్థోపెడిక్ సర్జన్గా పనిచేశాడు ఇక్కడ. వాడు సరస్వతి శిశు మందిర్ మొదటి బ్యాచ్లో కరీంనగర్లో మరి చాలా ఎప్పుడు కూడా వాడు టాపర్. మన శిశు మందిరాలలో, మన శిశు మందిరాలలో లేదా శిశు మందిరాలు. అయితే ఈ విద్యా దదాతి వినయం, వినయాదదాతి పాత్రతాం పాత్రతాం ధనమాప్నోతి సుఖం. మరి విద్య వల్ల వినయం వస్తుంది, వినయం వల్ల మరి పాత్రత లభిస్తుంది, అర్హత లభిస్తుంది, అర్హత వల్ల మనకు ధనం లభిస్తుంది, ధనం వల్ల ధర్మ కార్యాలు చేయడం వల్ల మాత్రమే మనకు సుఖం లభిస్తుంది. ధనం వల్ల సుఖం రాదు, ధనం వల్ల ధర్మ కార్యాలు నిర్వహిస్తే మనకు సుఖం లభిస్తుంది అని చెప్పి మనకి హితోపదేశంలో నారాయణ. కాబట్టి సర్వత్రా విద్వాన్ సర్వత్రా పూజ్యతే, విద్యావంతుడు ఎక్కడైనా పూజింపబడతాడు అని చెప్పి, ఎక్కడైనా కవిగాంచని చోట కవిగాంచును అని చెప్పి మనకు చెప్తుంటారు పెద్దలు. కాబట్టి పాక రాజమౌళి గారు మనకు వారిని మనం పూజించుకోవడం అనేటువంటిది మనకు అదృష్టంగా భావిస్తున్నాను నేను. అయితే వారు చేసినటువంటి విద్యాదానం మనం చెప్పుకుంటాం చాలాసార్లు. అన్నదానం మహాదానం, విద్యాదానం మహత్తరం, అనేన క్షణికా తృప్తిః యావజ్జీవం విద్య. కాబట్టి ఓ లక్షలాది మంది ఈ సంస్కారవంతమైనటువంటి వారిని ఎంతో ప్రయోజకులుగా చేసినటువంటి వారి శ్రీ పాక రాజమౌళి గారు ధన్యులు. అటువంటి వారు రచించినటువంటి ఈ భావతరంగాలు కానీ, భారత భారతి కానీ, ఆ పుస్తకావిష్కరణ సభలో పాల్గొనడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
అయితే కాళోజీ అన్నారు ఒకసారి, ఒక సిరాచుక్క చాలు 1,00,000 మెదళ్లను కదిలించడానికి అని. సినారే అన్నారు, ఒక అడుగు చాలు వేవేల మైళ్ళు నడవడానికి. కాబట్టి ఒక సిరాచుక్కతో వారు వారి ఈ 81 ఏళ్ల అనుభవంలో మరి ఆ భావాలన్నింటినీ తరంగాలు దొంతర దొంతరలుగా అలలు అలలుగా అలా అలా అనగానే స్వామి వివేకానందుడు గుర్తుకొస్తుంటాడు. అల నాకు అల అనేటువంటిది నాకు ఆదర్శం అని చెప్పాడు. ఎందుకంటే అది పడినా కానీ మళ్ళీ ఉవ్వెత్తున లేస్తుంది కాబట్టి స్వామి వివేకానంద అన్నాడు. ఆ విధంగానే వారి తరంగాలు, భావ తరంగాలు పుస్తక రూపంలో కవిత సంపుటిగా కావ్యం ఖండ కావ్యంగా వెలువరించడం చాలా ఉదాహరణమైనటువంటి విషయం. ఈ మరి అటువంటి శిలాచుక్కతో వారి భావజాలాలన్నింటినీ కూడా అక్షరరూపం దాల్చి ఈరోజు ప్రచురణకు వారు దాచుకున్నది. ఈరోజు నాగిరెడ్డి గారి, శ్రీ కేశవరెడ్డి గారి ద్వారా ప్రచురణకు నోచుకున్నది, వెలుగును చూసుకున్నది, మనందరినీ మనసులని దోచుకున్నది అని చెప్పి నేను సంతోషిస్తాను. కాబట్టి ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. స్థాయి కులాక న్యాయం అని చెప్పి మనం వింటుంటాం. ఈ మర్కట కిషోర న్యాయం అని, మార్జాల కిషోర న్యాయం అని చెప్పి కూడా అనేక రకాల న్యాయాలు మనం తెలుసు. దాంట్లో స్థాయి కులాక న్యాయం అని ఉంటుంది. ఆ స్థాయి కులాక న్యాయం అంటే అది పెళ్లిలో కొన్ని సాంప్రదాయాల్లో ఆ వధువు చేత వంట వండిస్తారు, బియ్యము పప్పు వేసి వండిస్తారు. అది సరిగ్గా మంచిగా వండగలిగితే వారి జీవితం మంచిగా పండింది అని చెప్పి చెప్పుకునేవారు. కాబట్టి ఆ విధంగానే ఒక మెతుకును చూసి అన్నం ఉడికిందా లేదా అని మనం చెప్పేదాన్ని స్థాయి కులాక న్యాయం. ఆ విధంగానే శ్రీ పాట రాజమౌళి గారి భావతరంగాలు కావ్యాన్ని నేను చూసిన తర్వాత దానిలో ఏదన్నా ఏ పేజీ అయినా మీరు తీసుకోండి, ఒక మెతుకు లాగా మీరు తీసుకోండి, అది వండి వార్చి ఏర్చి కూర్చి మనకు మరి చిత్రసోపేతమైనటువంటి భోజనాన్ని అందించినటువంటి పాట రాజమౌళి గారు మనకు స్పష్టంగా కనబడుతుంది.
కాబట్టి ఈ విధంగా మరి వారు మరి దైవభక్తిని, దేశభక్తిని రంగరించి అనేక వారి మేధోమథనం అంతా మనకు ఈ పుస్తకాల్లో కనపడుతుంది. దాన్ని అందరం మనం చక్కగా చదివి మరి అవగాహన చేసుకొని మనం కూడా వారి అడుగుజాడల్లో నడిస్తే వారి జీవితం ధన్యమవుతుంది. ముఖ్యంగా వారి 81 సంవత్సరం అనగానే వారికి శుభాభినందనలు తెలియజేయాల్సినటువంటి శుభ సందర్భం ఇది. చంద్రోదయ, సహస్ర చంద్రోదయ దర్శనం చేసుకునేటువంటి భాగ్యం కలిగి ఉంటారు. సహస్ర చంద్ర రథారోహణ అని కూడా అంటారు. కాబట్టి ఈ శుభతరుణంలో వారికి నా ఆర్థిక శుభాకాంక్షలు. మరి వారు మరింతగా దైవభక్తి, దేశభక్తితో కూడినటువంటి వారి శేష జీవితంలో వారు రచించి మరి మరింతగా మరి బాలలను, యువతను, ప్రౌఢ అన్ని వర్గాల వారిని, మాతలను అందరినీ కూడా మరి ఉత్తేజపరచాలని చెప్పి భావిస్తూ, నాకు ఈ సదవకాశం ఇచ్చినటువంటి జాతీయ సాహిత్య పరిషత్ వారికి.